నిద్రపోయే విషయంలో మనం చేసే 10 తప్పులు ఇవే. రాత్రి నిద్రపోయే ముందు ఆహారాన్ని 3 లేదా 4 గంటలు ముందుగా తీసుకోవాలి. మీరు పడుకునే సమయానికి చక్కగా అరిగిపోతుంది. హాయిగా నిద్రపడుతుంది. దీనివల్ల పొట్ట కూడా రాకుండా ఉంటుంది. పడుకునే ముందు తప్పకుండా మంచి నీళ్లు త్రాగండి. మీ శరీరంలో ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే అవి తగ్గిపోవడం మీరు గమనిస్తారు. పడుకునే ముందు తప్పకుండా స్నానం చేయాలి. ఇది మీ శరీరంలో చాలా మార్పును తీసుకొస్తుంది. చలికాలం చన్నీళ్ల స్నానం కాస్త భారంగా ఉంటుంది. కాబట్టి గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లో వేడి నీటితో స్నానం చేయవద్దు. గోరువెచ్చగా మాత్రమే చేయండి. అవి మీకు చురుకుదనాన్ని ఇస్తాయి. మీకు హాయిగా నిద్ర పడుతుంది. ఎందుకంటే స్నానం కొన్నింటిని పోగొడుతుంది. స్నానం చేసినప్పుడు శరీరం మాత్రమే శుద్ధి అవ్వడం కాదు, మన శరీరం మీద నీరు ప్రవహించినప్పుడు ఒక చిన్నపాటి భూత శుద్ధి జరుగుతుంది. ఎందుకంటే మన శరీరంలో 70% నీరే ఉంటుంది. ఒక విధమైనటువంటి అనుభూతిని పొందుతారు. అలాగే ఏదో ఒక సేంద్రియ నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. నువ్వుల నూనె కానీ ఆలివ్ ఆయిల్ గాని మీరు ఇంట్లో ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ తోటి ఒక దీపాన్ని వెలిగించి మీరు పడుకునే గదిలో ఒక మూలన ఉంచండి. మీకు నిద్ర సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే పూర్తిగా మాయమైపోతాయి. మీరు ఏదైనా ఒక మంత్రం జపించాలి అనుకుంటే పడుకునే ముందు మంచం మీద కూర్చుని జపించాలి. ఉత్తరానికి తలపెట్టి పడుకోకూడదు. ఎందుకంటే ఉత్తరానికి తలపెట్టి పడుకుంటే రాత్రిపూట మీరు సమాంతర స్థితిలో ఉన్నప్పుడు నెమ్మదిగా మీ రక్తం అంతా మీ మెదడు వైపు జారుతుంది. తలలో రక్త ప్రసరణ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ప్రశాంతంగా పడుకోలేరు. తలలో ఏదైనా బలహీనమైన అంతర్గత సమస్యలు ఉంటే లేదా మీరు వయసు పైబడిన వారైతే నిద్రలోనే చనిపోయే ఆస్కారం ఉంది. తలలో హ్యామరేజ్ జరగొచ్చు. ఎందుకంటే ఎక్కువ రక్తం తలలోకి ప్రవహిస్తుంది కాబట్టి మీ రక్తనాళాలు వెంట్రుక మందంలో ఉంటే అధిక రక్తం పారినప్పుడు అది నెట్టినట్టు అవుతుంది. దీనికి కారణం అయస్కాంత శక్తి. మీరు నిట్టనిలువుగా ఉన్నప్పుడు అలా జరగదు. మీరు సమాంతర స్థితిలో పడుకున్నప్పుడు ఆ అయస్కాంత శక్తి ఆకర్షిస్తుంది. అది చాలా బలంగా రక్తాన్ని మెదడు వైపు పంపిణీ చేస్తుంది. దీనిని నివారించేందుకు ఉత్తరం వైపు కాకుండా మరే దిక్కులోనైనా తలపెట్టి పడుకోవచ్చు. మనిషి జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. మన మరణం అనేది ఎప్పుడో వస్తుందో కూడా తెలియదు. ఈ క్షణమే రావొచ్చు. మీరు పడుకోబోయే ముందు ఒక్కసారి గత 24 గంటలు నేను నిర్వహించిన విధానం విలువ పెంచేదేనా అని గుర్తు చేసుకోండి. ఎందుకంటే మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. మీరు ఈ పని చేసినట్టయితే మీరు ఒక అర్థవంతమైన జీవితాన్ని గడుపుతారు. మీరు నిద్రలోకి వెళ్లే ముందు ఆఖరి 3 నిమిషాలు మీరు పోగు చేసుకున్నవన్నీ, మీ శరీరం, బుర్రలో ఆలోచనలు అన్నీ పక్కన పెట్టేయండి. కేవలం ఒక జీవిగా మాత్రమే నిద్రపోండి. మీరు ఈ స్థితిలో గనక నిద్రపోతే మీరు మరింత వెలుగుతో, మరింత శక్తితో, మీరు ఊహించిన దానికంటే ఎక్కువ సంభావనలతో నిద్రలేస్తారు. ప్రతిరోజు నిద్ర లేవడానికి అలారం వాడకండి. మీరు ప్రతిరోజు ఏ రకమైన శబ్దాలతో నిద్రలేస్తారు అనే విషయం మీ రోజు పరిస్థితిని, మీ జీవిత పరిస్థితిని ఎన్నో రకాలుగా నిర్ణయిస్తుంది. ఒక అలారం గంటతో మీరు మేల్కోవడం మీ జీవితం నడిపేందుకు సరైన పద్ధతి కాదు. మీకు అవసరమైతే మీ శరీరం ఉన్న పరిస్థితి ఏంటంటే మీరు తినే ఆహారం, మీరు చేసే ఆలోచనల తీరు తెన్నులు మిమ్మల్ని మీరు నిర్వహిస్తున్నారు అనే దాన్ని బట్టి మీకు ఎంత నిద్ర కావాలో నిర్ణయమవుతుంది. శారీరకంగా మనలో అతి ముఖ్యమైన భాగం గుండె. ఇది ఒక పంపిణీ కేంద్రం. రక్తాన్ని శరీరమంతా పంపిణీ చేస్తూ మనకు జీవితాన్ని ఇస్తుంది. ఇది గనుక శరీరంలో జరగకపోతే ఇంకా ఏదీ జరగదు. ఇది ఎడమ వైపు నుండి జరుగుతుంది. పెద్దలు చెబుతారు కదా, నిద్రలేచేటప్పుడు కుడివైపుకు తిరిగి లేవాలని, ఎడమవైపుగా లేస్తే చెడు జరుగుతుందని అని. చెడు విషయాలంటే మరేవో కాదు, శరీరం విశ్రాంతి స్థితిలో ఉన్నప్పుడు జీవక్రియ తక్కువగా ఉంటుంది. మీరు లేచినప్పుడు జీవక్రియ పెరుగుతుంది. లేవగానే రెండు చేతులు రుద్దుకుని కళ్ళకి అద్దుకోమని చెబుతారు. ఇలా చేస్తే దేవుడు కనబడతారు అని చెబుతారు. నిజానికి ఈ విషయం దేవుని చూడడానికి కాదు. రెండు చేతులను రుద్దినప్పుడు నాడీ కేంద్రాలన్నీ కేంద్రీకృతమైన ముఖ్యమైన నాడుల అంచులన్నీ మామూలు స్థితికి వస్తాయి. అలా చేస్తే వ్యవస్థ వెంటనే మేలుకుంటుంది. నిద్రమత్తుపోయి మీకంటే ముందుగా మీ శరీరంలో ఉన్న అవయవాలన్నీ మేలుకొంటాయి. ఇలా చేస్తే మీరు ఉత్తేజంగా నిద్రలేస్తారు. నీరసంగా లేకుండా ఉత్తేజంగా ఉంటారు. ఇలా చేసిన తరువాత కుడి పక్కగా లేవండి. నిద్రలేచిన తర్వాత దేవుడికి నమస్కరించి నిద్రలేవడం మంచి అలవాటు. ముఖ్యంగా చెప్పాలంటే నిద్రలేచిన తరువాత అద్దంలో మీ మొహం చూసుకోవడం వంటివి చేయకూడదు. బోర్లా తిరిగి పడుకోకూడదు. ఈ స్థితిలో నిద్రిస్తున్నప్పుడు మీ చర్మం నేరుగా దిండుతో సంబంధం కలిగి ఉంటుంది. రాత్రంతా మీ చర్మం దిండుకు అతుక్కుని ఉంటుంది. ఇది మొటిమలకు కారణం అవుతుంది. మీరు మొటిమలు నివారించుకోవాలంటే తేమతో కూడిన వాతావరణంలో నిద్రపోకండి. అలాగే దిండు కవర్లు ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండండి. అనగా క్లీన్ చేసుకోండి. ఆడవారు బోర్లా పడుకోవడం వలన వాళ్ల ఛాతీ తగ్గుతుంది. అలాగే దాని ప్రభావం ఊపిరితిత్తులపైన బాగా పడుతుంది. మంచం కింద చెప్పులు పెట్టుకుని నిద్రపోకూడదు. ఇలా చేస్తే చెడు ఆత్మలు మన చుట్టూ తిరుగుతాయి. లైట్లు వేసుకుని నిద్రపోవద్దు. లైట్లు వెలిగించి నిద్రపోతుంటే మీ ప్రశాంతమైన నిద్రకు భంగం కలుగుతుంది. కాంతి వల్ల నిద్ర పట్టదు. ఇది అధిక రక్తపోటు, గుండె జబ్బులు మొదలైన అనేక వ్యాధుల ప్రమాదానికి దారితీస్తుంది. అందువల్ల లైట్లు వేసుకుని నిద్రపోవడం లాంటి తప్పులను ఎప్పుడూ చేయవద్దు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే చిన్న చిరునవ్వుతో నిద్ర లేవండి.